ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని బంగారుపేటలో జరిగిన జాతరలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొనడంతో ఆయనను ఆలయంలో శాల్వా కప్పి సన్మానించారు. పోలేరమ్మ తల్లి ఆలయంలో పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. బంగారుపేటకు వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతం పలకడంతో పాటు గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, పట్టణ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు వెంకటముని, మాజీ కౌన్సిలర్ చెంగారావు, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు రాజేష్తో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
పోలేరమ్మ జాతర 9 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అందరూ కూడా అధికారులు సహకరించారు. ఎలక్ట్రిసిటీ కానీ, మున్సిపాలిటీ కానీ అన్ని రకాల అధికారులు సహకరించారు. ఈరోజు ఈ జాతర సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, పత్రికా సోదరులు కూడా సహకరించి ఇక్కడ ఏమేమి జరిగాయో అవన్నీ కూడా ప్రజలకి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అందరూ కూడా తెలియపరచాలని చెప్పి కూడా తెలియజేస్తాం.